త్వయి మయి చాన్యత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్యసహిష్ణుః భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్య చిరాద్యాది విష్ణుత్వం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నీలోనూ నాలోనూ ఇతరులందరిలోనూ అంతటను వ్యాపించి ఉన్నది ఆ విష్ణువు మాత్రమే. ఈ పరమ సత్యాన్ని అవగాహన చేసుకోలేని నీవు, పదే పదే చెప్పబడుతున్న ఈ విషయం గురించి వినే ఓపిక లేని నీవు అనవసరంగా చిరాకు పడుతున్నట్టున్నావు గాని ఇది మాత్రం సత్యం. నీవు విష్ణు పదాన్ని త్వరగా పొందాలనుకుంటే అన్ని పరిస్థితులందు సమచిత్తాన్ని కలిగి ఉండాలి. వేదాంత బోధనలో ఏదైనా ఒక విషయాన్ని అవగాహన అయ్యే వరకు పదే పదే చెప్తుండడం ఒక సాంప్రదాయం. కొత్తగా చేరిన వారు, ఓర్మి లేని వారు అయిన కొందరు శిష్యులు అసహనం చూపుతారు. ఇది అధ్యయనానికి పనికిరాదు. ఎంతో ఓర్మి, సహనం ఉండాలి. తొందరపాటు, చిరాకు పడరాదు. అందుచేతనే సమచిత్తుడు కమ్ము అన్నారు. భగవద్గీతలో కూడా సమత్వం యోగికి, జ్ఞానికి చాలా అవసరం అని చెప్పబడింది. సమచిత్తాన్ని సాధించడానికి ఈశ్వరార్పణ భావంతో సర్వకర్మల్ని చేయాలి. పరమేశ్వరునిపై అచంచల భక్తి కలిగి ఉండాలి. మానవ సేవయే మాధవ సేవయే అని విశ్వసించి ఆచరించాలి. నిరంతర స్వాధ్యాయం, చింతన, విచారణ చేస్తుండాలి. సత్యస్వరూపాన్ని ధ్యానిస్తుండాలి. ఇలాంటి సాధన చేయడం వల్లనే విష్ణువే అంతటా అందరిలోనూ వ్యాపించి ఉన్నట్లు తెలుసుకొని విష్ణు పదాన్ని పొందడం సుగమం అవుతుంది.